నేను మీ Kanakadurga Advocate. అందరికీ తెలిసిన విషయమే అయినా పదే పదే చర్చించుకుంటూ ప్రతిసారి మాట్లాడుకుంటూనే ఉంటాము. ఏంటంటే, ఎవరైనా ఎవరితో అయినా ఒక రిలేషన్షిప్ని మెయింటైన్ చేయాలి అంటే ఇటు నుంచి అటెంత దూరమో అటు నుంచి ఇటు అంతే దూరం అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. బోత్ సైడ్ రిలేషన్షిప్ అనేది మెయింటైనబుల్ కావాలి, అంతే తప్ప one side love, one side relationship అనేది it's impossible. So మీరందరూ కూడా ఏదైనా ఒక రిలేషన్షిప్ని మెయింటైన్ చేసేటప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఫ్యామిలీ పరంగా ఫ్యామిలీలో positive relations without financial matter, హక్కులు, అవసరాలు, లేకపోతే కమాండింగు, అథారిటీ తప్ప సత్సంబంధాలు, ప్రేమ, అనుబంధం, అనురాగాలు అనేవి మనం చూడలేని పరిస్థితిలో ఉన్నాం. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మాకేంటి బెనిఫిట్ అనే విషయంలోనే చూస్తున్నారు తప్ప ఒక వ్యక్తితో అనుబంధం అనేది చాలా అవసరం. ఈ ప్రపంచంలో ఆస్తులు సంపాదించుకోవచ్చు, ప్రాపర్టీస్ సంపాదించుకోవచ్చు, మనం ఏదైనా పొందొచ్చు, బిజినెస్ చేయొచ్చు, కానీ మన కోసం నిలబడే ఒక వ్యక్తిని సంపాదించుకోవడం చాలా కష్టం అనే విషయాన్ని తెలుసుకోవడంలో వెనకడుగు వేస్తున్నారు. చాలా వెనకబడి ఉన్నారని చెప్పొచ్చు. ఎంతసేపటికి నాకేంటి, నీకేంటి, నీ వల్ల నాకేంటి ఉపయోగం, మన అవసరాలు తీరుస్తున్నారా, మనకున్న ఇబ్బందులకి వాళ్ళు ఏమైనా ఉపయోగపడుతున్నారా అనే ఆలోచిస్తున్నాం తప్ప మనం వారి కోసం ఏం చేస్తున్నాము. సాక్రిఫైస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరైనా ఏదైనా ఈజీగా తీసుకోవడానికి ముందుకు వస్తారు కానీ ఇవ్వడానికి ముందుకు రారు. ఇచ్చేవాడు ఎంత గొప్పవాడు. అలాంటి వ్యక్తుల్ని మనం కోల్పోతే తిరిగి పొందగలమా? అలాంటి వ్యక్తులు మనకు ఒక ఫ్యామిలీలో తప్ప బయట ఎక్కడైనా దొరుకుతారా? ఎక్కడైనా నూటికో కోటికో ఒక గుడ్ ఫ్రెండ్ అనే వాళ్ళు మనకు దొరికితే అది నిజంగా సాక్షాత్తు ఆ దైవమే కిందకి దిగొచ్చిందని చెప్పుకోవచ్చు. దైవం మానుష రూపేణా అంటారు. ఈ రోజుల్లో మనకి మన క్షేమాన్ని కోరే ఒక ఫ్రెండ్ దొరకడం అనేది అత్యంత అదృష్టం అని చెప్పుకోవాలి. ఈ సొసైటీలో రేర్ అనేది ఏదైనా ఉందంటే ఓ పాజిటివ్ ఫ్రెండ్షిప్, ఒక పాజిటివ్ థింకర్, ఒక పాజిటివ్గా ఆలోచించే ఒక మన వెల్ విషర్, వీళ్ళందరూ కూడా అంత ఈజీగా దొరకరండి. స్నేహం ముసుగులో ఉండే వీళ్ళంతా మన వాళ్ళని మనం భ్రమలో ఉండకూడదు. మనం వారికి హామ్ చేయకుండా ఉండడం వరకే మన రెస్పాన్సిబిలిటీ. అదర్వైజ్ వాళ్ళ నుంచి ఎక్స్పెక్టేషన్స్ మనం పెట్టుకోవద్దు. ఇలాంటి విషయాల్ని మనకి మనంగా తెలుసుకోవాలి, ఎవరో వచ్చి చెప్పరు.
ఏ ప్రతి విషయాన్ని ఎవరి ద్వారానో తెలుసుకోవాలనుకోవడం కూడా మూర్ఖత్వమే. మనం చదువుకుంటున్నాము, మనం సొసైటీలో ఉంటున్నాము, మనం ఏం నేర్చుకుంటున్నాము, ఏం నేర్చుకోవాలి అనేది కూడా మనకు తెలిసి ఉండాలి. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడం వల్ల మన లైఫ్కి ఎంతో యూజ్ఫుల్గా ఉంటుంది. అందుకని బంధాలు, బంధుత్వాల్ని నిలుపుకోవడానికి, వాటిని కలుపుకోవడానికి, వాటిని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. సమ్టైమ్స్ ఫ్యామిలీ మెంబర్స్ వల్ల కూడా మనం ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాం. నిజంగా అలాంటి negative family members, even your son or daughter, husband, mother and father, whoever it is, వాళ్ళని నిరభ్యంతరంగా, నిరంకుశంగా డిలీట్ చేసేయండి మీ లైఫ్లోంచి. వాళ్ళతో మీ జర్నీ సరిగా ఉండదు అనుకున్నప్పుడు మీరు వాళ్ళని వదిలేయడం చాలా ఉత్తమం. ఎందుకంటే అమ్మైనా నాన్నైనా మన క్షేమం కోరేవాడై ఉండాలి. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని చూశారు కదా, కన్న తండ్రి అయినప్పటికీ కూడా ప్రహ్లాదుడు ఏం చేశాడు? ధర్మం వైపే నిలబడ్డాడు. అలాగే మనం మన తండ్రి, మన తల్లి, మన పిల్లలు, మన హస్బెండ్, మన వైఫ్, మన రిలేటివ్స్ అని మనం చూస్తూ కూర్చున్నంతకాలం వాళ్ళు మనల్ని ఏకుతూనే ఉంటారు, హింస పెడుతూనే ఉంటారు, మానసిక ఒత్తిడికి గురి చేస్తూనే ఉంటారు, మానసికంగా మనం అణిచివేయబడుతూనే ఉంటాము. కాబట్టి ఎప్పుడు కూడా నీ వ్యక్తిత్వానికి సెల్ఫ్ ఎస్టీమ్ అనేది చాలా ఇంపార్టెంట్, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. సెల్ఫ్ రెస్పెక్ట్ లేని చోట ఆ దరిదాపుల్లో కూడా మనం వెళ్ళకూడదు. అలాంటి విషయాల్ని మీరందరూ కూడా తెలుసుకుంటారని. స్వీయ గౌరవం అంటారు, సెల్ఫ్ ఎస్టీమ్. ఆ స్వీయ గౌరవం మనకు లేనప్పుడు మనం ఎవరింటికి వెళ్ళి కనీసం వాటర్ కూడా తీసుకోకూడదు. అది నా అభిప్రాయం, నేను అలాగే అనుకుంటాను. తారతమ్యాలు, ఆస్తిపరమైన డిఫరెన్సెస్ మనకి చూపించినప్పుడు, ఫైనాన్షియల్గా నువ్వు బాగున్నప్పుడు అహో ఓహో అనేవాళ్ళు, నువ్వు లోలో ఉన్నప్పుడు నిన్ను కనీసం చూసి పలకరించడానికి కూడా ఇబ్బంది పడేవాళ్ళు, నిన్ను అవాయిడ్ చేయాలని చూసేవాళ్ళు, నిన్ను ఒంటరిగా చేయాలని చూసేవాళ్ళు, నిన్ను లోన్లీనెస్కి గురి చేయాలని చూసేవాళ్ళతో నీ రిలేషన్షిప్ బాగుంటుందా? బాగుంటుందని నువ్వు అనుకుంటావా? నీవు వెంపర్లాడడం తప్ప అవతలి వారికి నీ పట్ల ప్రేమ ఉండదు. కాబట్టి అలాంటి అలాంటి వారిని నిర్దాక్షిణ్యంగా, నిరభ్యంతరంగా వదిలేసి ఒంటరిగా అడవిలో కూర్చున్నా చాలు, ఏ గుడి ముందో కూర్చొని అయ్యా బాబు అని అడుక్కు తిన్నా చాలు. అంతేకాని అభిమానం, ప్రేమ, ఇష్టం లేని చోట మనం నిలవకూడదు. ప్రతి ఒక్కరూ ఇలాంటి చిన్న చిన్న విషయాల్ని తెలుసుకొని మీ లైఫ్కి మీరే ఒక గుంపు ఉన్నంత మాత్రం ఉపయోగం లేదండి. ఒక్కరు మన క్షేమం కోరే వాళ్ళు ఈ ప్రపంచంలో ఉంటే చాలు. అందుకే గుంపు కోసం వెంపర్లాడకుండా ఒక వ్యక్తి సపోర్ట్ కోసం ఒక మంచి బుక్కును చదువుకోండి, ఒక గుడికి వెళ్ళండి, ఒక దేవుడితో స్నేహం చేయండి. మీకు ఎంతో హాయిగా హ్యాపీగా అనిపిస్తుంది. వీటన్నిటికంటే ఎక్కువగా ఈ ప్రపంచంలో మనం స్నేహం చేయాల్సింది, నాకు తెలిసి నా ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను, దేవుడితో స్నేహం. ఉన్నాడా లేడా అనేది అది చర్చ కాదండి. Doesn't matter, because God is there. ఒక పవర్ ఉంది అని మనం బిలీవ్ చేసినప్పుడు గాడ్ అనేవాడు ఉన్నాడు, ఆ పవర్ ఉంది, ఆ స్నేహం ఉంది, ఆ శక్తి మనకు వస్తుంది. కాబట్టి మనం దేవుడితో స్నేహం చేద్దాం, దేవుడితో అనుబంధాన్ని పెంచుకుందాం. దైవంతో రిలేషన్షిప్ మెయింటైన్ చేసినప్పుడు మిగతా వాళ్ళందరూ ఆటోమేటిక్గా మన దగ్గరికి వాళ్ళే వస్తారు. అది పెద్ద ప్రాబ్లమే కాదు. కాబట్టి నీకు ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదో దేవుడికి తెలుసు. నీ భారమంతా దేవుడి మీద మోపండి, ఆయనే నడిపిస్తూ ఉంటాడు. నీకేం కావాలో మన చిన్న మనం చిన్నపిల్లల్ని పెంచుతూ ఉంటాము. మన పిల్లలకి ఏం కావాలో మనకు తెలిసినప్పుడు మనకేం కావాలో మన మనల్ని సృష్టించిన ఆ దేవుడికి తెలీదా? తెలుసు కదా. అది మాత్రమే మీరు గుర్తుపెట్టుకోండి. ఆ విధంగా మీరు ముందుకు సాగండి. మీరు ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎవరి గురించి భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. లైఫ్ అనేది చాలా స్మాల్. ఈ స్మాల్ జర్నీలో మనం ఎప్పుడూ ఎవరి కోసం వెతుకులాట, ఎవరి కోసము బాధపడుతూ మనకున్న కాస్త సమయాన్ని వేస్ట్ చేసుకోవడం, is it right? No. So we will be happy and enjoy every moment.